దంభో దర్పో అభిమానచ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చ అభిజాతస్య పార్థ సంపదమాసురీం. విజ్ఞాన యోగము భగవద్గీత. చూడండి ఇక్కడ దంభః అంటే కపటము, కపటం అంటే మోసం చేయడం, మాయమాటలు చెప్పడం. దర్పః గర్వము, అభిమానః చ అహంకారము, క్రోధః క్రోధము, పౌ పారుషం ఏవచ కాఠిన్యమును, అజ్ఞానః అజ్ఞానమును, అసురీం సంపదం అభిజాతస్య అసుర సంపత్తితో పుట్టిన మనుజుని యొక్క గుణములు. చూడండి ఇక్కడ రాక్షస గుణాలు తెలియజేస్తున్నాడు. మనుషుల్లో ఈ రాక్షస గుణాలంటే ఏంటివి, దై దైవ గుణాలంటే ఏంటివని తెలియజేస్తున్నాడు కృష్ణుడు. అంటే దైవీ సంపత్తితో పుట్టిన మనుజుల్లో ఏ గుణాలు ఉంటాయి అని నిన్న చెప్పుకున్నాం అన్ని మూడు శ్లోకాల ద్వారా. ఇప్పుడు ఆసురీ లక్షణాలు అంటే రాక్షస సంపత్తితో పుట్టిన వానికి ఏ గుణాలు ఉంటాయంటే చూడండి, కపటము అంటే మోసం చేసే గుణం ఉంటుంది వాడికి. గర్వము, గర్వం ఉంటుంది, నేనే గొప్ప అనుకుంటుంటాడు, గర్వంతో విర్రవీగుతుంటాడు అనమాట. అహంకారం, అహంకారం ఇంకా చెడ్డ గుణం ఇది. అహంకారం అనేది, అహంకారం అంటే వానికి ఏమి, ఇప్పుడు గర్వము అహంకారానికి డిఫరెన్స్ ఏంటంటే, గర్వం అంటే వానికి ఉన్నటువంటి ఆస్తిని, అంతస్తు, అలాగే వానికి ఉన్నటువంటి జ్ఞానముతో, అలాగే అధికారంతో గర్వం చూపిస్తుంటాడు అనమాట. ఈ అహంకారం అనేది ఆస్తి ఉండదు, ఏముండదు, కానీ వాడు బిల్డప్ చేస్తుంటాడు అనమాట. వాడు అహంకారం అన్నమాట. అహంకారం మహా చెడ్డ గుణం ఇది. ఇది అందరి లోపల ఉంటుంది అహంకారం అనేది. ప్రతి పేదవాడు లేదు, ధనికుడు లేదు, అధికారం లేదు, అందరి లోపల ఉంటుంది అహంకారం. అంటే నేనే పెద్ద గొప్పగా ఫీల్ అవుతుంటాడు అనమాట, వాడికి ఏమీ లేకపోయినా కానీ. ఈ విధంగా అహంకారము, క్రోధము, పరుషవాక్యములు పలకడం. క్రోధం, క్రోధం కూడా ఇది ఒక రాక్షస గుణం. అవతల వాళ్ళను క్రోధం అన్నమాట, ఎప్పుడు క్రోధంగా ఉంటాడు. అలాగే కఠినంగా మాట్లాడుతుంటాడు, పరుషవాక్యములు, అవతల వాళ్ళు నొచ్చుకునే విధంగా, బాధపడే విధంగా ప్రతిసారి మాట్లాడుతుంటాడు. అంటే బాగుపడాలని కాదు, వాడిని ఒక ఎత్తిపొడుపులాగా అట్లా పరుషవాక్యములు, అజ్ఞానము, ఇవి అసుర సంపదల గల వాని గుణములు, అంటే రాక్షస గుణములు. ఓం.